ఒక నాలుగు నెలలు జరుగుతుంది ఇతను సొంత కొడుకు సార్ సొంత కొడుకు ఆమె భర్త లేడు సార్ ఉన్నారు సార్ భర్త ఫోర్ ఇయర్స్ బ్యాక్ చనిపోయినాడు ఇప్పుడు ఆమె ఈ కేసులో ఆమె కూడా ఉంటాయి ఇప్పుడు అరెస్ట్ లేదు సార్ ఆమె సెవెన్ ప్లస్ వన్ సెవెన్ ప్లస్ ఈ మహేష్ ఎట్లా సార్ ఈ మహేష్ దే అవునా అవునా సార్ నాగన్న కోట నాగన్న కోట మండలం మధ్యలో పార్టిసిపేషన్ అందరూ ఉన్నారు సార్ ఉన్నారు ముందుగా కొట్టడం ఏదో జరిగిందన్నారు కదా సార్ అవును మీరు ముందుగా ప్లాన్ వేసుకొని ముందు కొట్టి తర్వాత ఈ మహేష్ బండ్లో వేసి పంపించారు మహేష్ బుల్లర బండ్లో ఈ నేరానికి మొదటి రెండు బైకులు వాడరు ఒకటి వీటిని అని సీజ్ చేసి ఫోటో పెడతాం అండి బొలెరో కూడా సీజ్ బొలెరో కూడా మొత్తం ఎన్ని వాహనాలు మూడు వాహనాలు బొలెరో ఒకటి రెండు టూ వీలర్స్ మొత్తం టూ వీలర్స్ సో కేసులు ఇంక అంతా అరెస్ట్ అయిపోయినట్టే సార్ వన్ వీక్ ముందే కంప్లైంట్ ఏదైనా ఇచ్చినాడు సార్ అతను చనిపోయిన అతను నాకు ప్రాణహాని ఉంది అని చెప్పి ఇచ్చారు ఇచ్చినారు సార్ అప్పుడు వెరిఫై చేసాము అతను అప్పుడు అతనే చెప్పాడు వాళ్ళు భయపడి చికిత్స అని చెప్పారు 다음 영상에서 만나요. ఆరో తారీఖు పదకొండు నెల రెండు వేల ఇరవై తారీఖు రాత్రి గుర్తుదేరిన వ్యక్తులు గొల్లపల్లి నుంచి గుడిచేవారిపల్లి పోయే దారిలో ఒక వ్యక్తిని చంపినారని చెప్పి సమాచారం మేరకు వాళ్ళ కురియా గిరివర్ధన్ రెడ్డి మా అన్న వాతావరణంగా గుర్తు గుర్తుపట్టి అతను అతను కంప్లైంట్ ఇచ్చాడు మా అన్నని గుర్తురిన వ్యక్తులు చంపినారని ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి మేము దర్యాప్తులో భాగంగా సాంకేతిక ఆదాత్తు మరియు టెక్నికల్ ఆధార విధంగా శ్యాంబలమ్మ వాళ్ళ తల్లిని విచారించగా వాళ్ళ తల్లి చెప్పిన సాక్ష్యం మేరకు మహేష్ మరియు భానుప్రకాశు సాయి గణేషు ఆకాశు అసల కిరణ్ రాహుల్ ప్రమోద్ మోపూరి హరిప్రసాద్ వీరిని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతున్నది ఈ కేసు కేసు పూర్వపురాలయం అంటే ఈ శ్యామలమ్మకి ఇద్దరు కొడుకులు ఈమెకి గిరివర్ధన్ రెడ్డి చిన్న కొడుకు జయభాకర్ రెడ్డి పెద్ద కొడుకు ఈ పెద్ద కొడు రెడ్డి చదువుకు బీటెక్ ఎంబీ సెకండర్ చదువుతున్నాడు ఇతను నాలుగు నుంచి కాలేజీలో పోకుండా ఆమెను సతాయించుకుంటూ ఆస్తి పంచాలని చెప్పి అందువల్ల ఆమె విసుకు చెంది ఈ మహేష్ అనే వ్యక్తితో డబ్బులు మాట్లాడి ఆ మహేసిన వ్యక్తి వేరే వాళ్ళు తెలిసిన వాళ్ళతో వీళ్ళందరితో ఈ పథకం పంది పథకం ప్రకారము తన్ని కొట్టి తను అట్ట చేసినారు ఆరు లక్షలు మాట్లాడారు ఎంత ఇచ్చారు సార్ ఇప్పటికే యాభై వేలు ఇచ్చారని చెప్పారు సార్ मिगत फाइभ फिफ्टी अर्थे तर सर्छ ट्वेल्भ तर